అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. నేను చేసినటువంటి వీడియోలకి కామెంట్స్ రూపంలో కాకుండా వాట్సాప్లో అడుగుతున్నారండి. మంచి తేనె అని చెప్తారు, మంచి తాటి బెల్లం అని చెప్తారు, అవి ఎక్కడుంటాయి, ఇవన్నీ మంచివి కాదా అని. నేను చాలా తెలుసుకుని కొనే మీకు చెప్తున్నాను. నేను ఇక్కడ మన చుట్టూ ఉన్న కంపెనీ పేర్లున్న తేనె దగ్గర నుంచి బయట దొరికేవన్నీ నేను కొన్నానండి. అప్పుడు కాదు అని తెలుసుకుని ప్రయత్నం చేస్తే తేనెటీగల పెంపకవారిని పట్టుకున్నాను నేను. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరకు వెళ్ళి తేనెటీగల పెంపకం అని బాక్సులు పెడతారండి పూతుండా సాట, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కలిసి ఆ రైతుల దగ్గర నుంచి నేరుగా తీసుకొస్తానండి తేనె. అట్లాగే కొన్ని సమస్యలకి తాటి బెల్లం ఉపయోగించుకోవాలి. ఇవి నేను చెప్పటం కాదండి, మీరు యూట్యూబ్ ఆన్ చేసి ఒక పేరున్న డాక్టర్ ద్వారా తెలుసుకోవచ్చు తాటి బెల్లం వల్ల ఎంత ఉపయోగాలు అనేటువంటిది. అట్లాగే తాటి బెల్లం కూడా నాకు ఈ దరిదాపుల్లో నుంచి రోడ్ల మీద, బైపాస్ రోడ్ల మీద అమ్మేటువంటి వాళ్ళ వరకు నేను కొన్నానండి. ఇది పాత రోజుల్లో పల్లెటూరులో చాలా మందికి తెలుసు ఒరిజినల్ తాటి బెల్లం. అట్లాగే ఈ తాటి బెల్లాన్ని కూడా ఎతికితే రైతులు దొరికారు నాకు. డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తుంటాను నేను తాటి బెల్లం. ఎంత ఉపయోగం అంటే తాటి బెల్లం ఇంత అంతా కాదండి, నేరుగా రైతుల దగ్గరికి వెళ్ళి తీసుకొస్తుంటాను నేను తాటి బెల్లం. ఇవి నేను అమ్ముతూ ఉంటానండి. కావాల్సిన వాళ్ళు ఫోన్ చేస్తారు, నేను పంపిస్తాను. మామూలుగా పార్సల్ కూడా పంపిస్తున్నానండి. అట్లాగే ఇప్ప పువ్వు కూడా నా దగ్గర ఉంటుందండి. అంటే నా దగ్గర ఉంది అని కొనమని చెప్పటం లేదు మీకు నేను. మీరు ఇలా తెలుసుకుని మీకు అందుబాటులో ఉంటే మంచి మంచి వాటిని తీసుకుని తేనె వల్ల చాలా ఉపయోగాలండి. చిన్నపిల్లలకి ఉదయాన్నే నాలుక మీద నాకిస్తూ ఉంటే చాలా మంచిది. అట్లాగే గతంలో వీడియోల్లో కూడా చెప్పాను తాటి బెల్లం ఉపయోగాలు, తేనె ఉపయోగాలు చెప్పానండి. కాబట్టి మీకు ఒకవేళ ఎవరైనా కావాలి అనుకుంటే మా దగ్గర ఉంటుందండి. మీరు కామెంట్స్ రూపంలో అడిగినా, లేదంటే నేను తెలిసిన వాళ్ళు వాట్సాప్ ద్వారా అడిగినా నేను పంపగలను. బై హ్యాండ్ ఇచ్చేటువంటి వాళ్ళు, తీసుకొచ్చి ఇచ్చేటువంటి వాళ్ళైనా బస్సులో పంపించే విధానం అయితే కూడా పంపగలం. కాబట్టి గమనించండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయమని, షేర్ చేయమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.